నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
చెట్నేపల్లిలో విస్తృత ప్రచారం చేపట్టిన వైసిపి నాయకులు. రిపోర్టర్ కేఎస్కే సునీల్. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని చెట్నేపల్లి 1వ వార్డు కౌన్సిలర్ రుతమ్మ, ఇన్ఛార్జ్ గద్దల నాగేంద్ర, రెండో ward councillor Aravind Babu, Venky tea stall Venky ఆధ్వర్యంలో 1వ వార్డు పరిధిలో గల జగనన్న కాలనీ, కేపీఎస్ కాలనీలో శనివారం వైసిపి నాయకులతో కలిసి ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా యువ నాయకుడు గద్దల నాగేంద్ర మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈ నెల 13వ తేదీ జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని, ఎంపీ అభ్యర్థి శంకర నారాయణని అత్యధిక మెజార్టీతో గెలిపించి ముఖ్యమంత్రిగా మరొకసారి జగన్మోహన్ రెడ్డిని చేయాలని కోరడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చెట్నేపల్లి 1వ వార్డు కౌన్సిలర్ రుత్తమ్మ, ఇన్ఛార్జ్ గద్దల నాగేంద్ర, రెండో ward councillor Aravind Babu, Venky tea stall Venky, Mareddy Bhaskar Reddy, Bharat, Anil, Venkatesh, Pagidirayi Srinivasulu, Srikanth, Varaprasad, Dharmavaram Hari, Gadaram Bhaskar, సచివాలయ కన్వీనర్లు వెన్నెల వీరాంజీ, దేవి మురళి, మోహన్, వార్డ్ ఇన్ఛార్జ్ గద్దల నాగరాజు, వార్డు నాయకులు జగదీష్, వినయ్, రవికుమార్, రంగనాయకులు రజాక్ వలి మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కానుకలు అంటే బాగుంటానే పాపం కానీ పిలిస్తే వస్తాను.
ముఖ్యమంత్రి గారికి నమస్కారం. మేము ఇల్లు మాకు ఇల్లు లేదు, ఇల్లు స్థలం అన్నీ వచ్చినాయి, మాకు అన్ని బిల్లులు ఉన్నాయి. అందరికీ
వైవీఆర్ నాయకత్వం, జై జగన్. వచ్చింది. పింఛను డబ్బులు రాలే నీకు? ఎందుకు రాలే?
రాలేదు, రాలేదా అన్నారు.
ఏ చంద్రబాబు నాయుడు ఇయ్యొద్దని చెప్పినాడట వాలంటీర్లు, మీకు ఇంటికి పోయి ఇవ్వకూడదు అని చెప్పినాడు చంద్రబాబు నాయుడు, అందుకు మీకు రాలే. 2 నెలలు అయింది, చాలా ఇబ్బంది పడుతున్నామంటేనే.
అదే అప్పుడు దానికి ఆయన ఆడికి వెళ్ళాను.
మళ్ళీ అంతకుముందు ఎవరు ఇస్తాంటే నీకు?
లావమ్మ.
వాలంటీర్లా? మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇలా వాలంటీర్లు నీకు?
లేదు, విడిపించేస్తున్నారండి.
ఎవరు విడిపించినారు?
ఆయన.
చంద్రబాబు. చంద్రబాబు నాయుడు మీకు ఇంటింటికి వచ్చి వాలంటీర్లు పింఛను ఇవ్వకూడదని చెప్పినాడు అనమాట. అందుకు మీకు చాలా ఇబ్బంది పడుతున్నారు. నీకు అనుకుంటా ఉండు, నీ పింఛను ఏడబడిందో. ఒక నిమిషం ఉండు. నీకు బ్యాంక్ అకౌంట్ ఉందా?
లేదు.
లేదా? నీకు ఇప్పుడు పింఛని రాలేదా?
రాలేదు సార్, అందరికి ఇచ్చారు.
సార్ నమస్తే సార్. సార్ ఈ బండి నాగయ్య అనేసి మన లావణ్య క్లస్టర్ వస్తాడు. ఈయన ఈ పింఛని అవును సార్, ఎప్పుడు పడచ్చు సార్? ఓ ఇప్పుడు సచివాలయానికి పంపిస్తున్నాం సార్. ఈయన మన ఇంటికాడికి వచ్చినాడు. అవునవునులేండి. అవునవునులేండి సార్. సాయంత్రం ఇస్తారా సార్ ఒకవేళ ఈయనకి?
సాయంత్రం 4:30 అయినా పర్వాలేదు సార్.
సాయంత్రం 5 గంటలకు సార్ వచ్చి ఇస్తాడు నీకు. ఇంటికాడే ఉండి ఆడికి పోవద్దు.
3:30, 4.
3 గంటలకు కానీ 4 గంటలకు కానీ సారే ఇంటికాడికి వచ్చి ఇస్తాడు. నువ్వు ఎండకి ఎక్కడ తిరగద్దు, అంతే కదా sir?
Already చెప్తా
Okay okay sir, thank you sir.
ఇంటికాడే ఉండు, నువ్వు యాడికి పోవద్దు.
ఇంటికాడే ఉండు, ఆయన వచ్చి ఇచ్చిపోతాడు.
ఇంటికాడుండు, ఎండకు తిరగొద్దు.
ఎండకు తిరగద్దు.
కోసం నీకు ఓట్లు వేస్తాం.
వేస్తావా? ఎవరికి వేస్తావు ఓట్లు?
నీకు.
జగన్మోహన్ రెడ్డి కింద ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి అన్నకి.
జగన్మోహన్ రెడ్డి గారు.
రెండు ఉంటాయి.
వేస్తాను కానీ ఎక్కడికి ఎప్పుడు రమ్మంటావు ఇంటికి?
నేను వస్తావా? ఓట్లు వేసిపోతావా? ఎవరికి ఫ్యాన్ గుర్తుకేస్తావు ఓట్లు? జగన్కి.
జగన్కి వేస్తాను సార్.
రైట్, ఓకే, సంతోషం. నేను చెప్తాలే, ఇంటికాడికి వస్తాలే, మీ ఇంటికాడికి వస్తాను. లేదు.
మళ్ళీ వాళ్ళు ఒక ఆయన ఇచ్చింది నాకు, జగన్మోహన్ రెడ్డికి వేయాలి నువ్వు అని. మేము ఉండొద్దని ఆ ఓట్లు అది అట్లా అట్లా పెట్టుకొని ఉన్నాను, నీకు చూపిద్దామని.
గుర్తు, ఫ్యాన్ గుర్తు.
నీకు వస్తాను, నీ కాడకి వేస్తాను సార్.
సర్లే,
ఇక్కడ ఎప్పుడు వచ్చేది, ఎప్పుడు వచ్చేది అని.
ఈ నెల 13వ తేదీ నేనే వచ్చి ఇంటికాడికి వచ్చి చెప్తాలే ఎప్పుడు ఓటు వేయాలో నువ్వు. రైటా?
వీళ్ళమ్మ.
ఇప్పుడైతే 3 గంటలకు ఇంటికాడే ఉండు, ఆయన వచ్చి పింఛను ఇచ్చిపోతాను నీకు.